realme latest టీడబ్ల్యూఎస్ని రిలీజ్ చేసింది. అదే Buds Air seven. Mid range బడ్జెట్కే flagship features ఉన్నాయని అందరూ అంటున్నారు. అవేంటో తెలుసుకుందాం. నా పేరు కిరణ్. మా వదిన ఏదో కోర్స్ చేస్తూ కొంచెం బిజీగా ఉన్నారు, అందుకే తన ప్లేస్ నేను ఫిల్ చేస్తున్నాను. కొన్ని రోజులు మాత్రమే, మళ్ళీ తను వచ్చేస్తుంది. జేటెక్ తెలుగుని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపెన్ చేయగానే ప్రోడక్ట్ ఉంది. ప్రోడక్ట్ పక్కన పెడితే మాన్యువల్ ఉంది, ఇయర్ టిప్స్ ఉన్నాయి. ఇక్కడ కాస్ట్ కటింగ్ జరిగింది, వీళ్ళు ఛార్జింగ్ కేబుల్ ఇవ్వలేదు. అన్నిటికంటే ముందుగా దీని డిజైన్ చాలా మినిమలిస్టిక్గా ఉంది, స్టైలిష్గా ఉంది, స్మూత్గా కూడా ఉంది. ఇది ట్రాన్స్పరెంట్ ఉండడం వల్ల దీనికి లుక్ వస్తుంది. ఇది పాలీకార్బోనేట్ అంటే ప్లాస్టిక్ అనమాట. ఈ ప్రోడక్ట్ త్రీ కలర్స్లో ఉంది. ఇది మాస్ గ్రీన్, ఆల్మోస్ట్ చూడటానికి బ్లాక్ లాగానే ఉంది, కానీ ఇది మాస్ గ్రీన్. ఇది పాకెట్ ఫ్రెండ్లీ కూడా. ఇంకా కేస్కి రేర్ సైడ్లో టైప్ సి పోర్ట్ ఉంది. ఫ్రంట్ సైడ్ ఏమో లైట్ ఇండికేటర్ ఉంది. ఓపెన్ చేయగానే ఇక్కడ ఒక రీసెట్ బటన్ ఉంది. ఇంకా కేస్కి బడ్స్కి మ్యాగ్నెట్ పవర్ బాగా స్ట్రాంగ్గా ఉంది, షేక్ చేసినా కింద పడటం లేదు. ఇంకా బడ్స్ చూడడానికి డ్యూయల్ షేడ్స్లో ఉన్నాయి. ఇక సైడ్లో ఒక లైన్ కూడా ఇచ్చినారు, అది ఫింగర్ ప్రింట్ రీడ్ చేయడానికి సెన్సార్ అది. ఇంక ఇది ఇయర్లో ఫిట్టింగ్ అయితే బాగా కంఫర్ట్గానే ఉంది, షేక్ చేసినా అసలు కింద పడవు. ఇది ఐపీ ఫిఫ్టీ ఫైవ్ రేటింగ్తో వస్తుంది, అంటే స్వెట్ రెసిస్టెన్స్ అనమాట. అలానే దీంట్లో టచ్ కంట్రోల్స్ అయితే single tap, double tap, triple tap, long hold options, ఇలా చాలా ఆప్షన్స్ ఉన్నాయి. దీని బ్లూటూత్ వర్షన్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫోర్. దీంట్లో twelve point four mm bass drivers ఉన్నాయి. ఇంకా వీళ్ళు రెగ్యులర్ ఎస్బీసీ ఏఈసీ కోడెక్స్ మాత్రమే కాకుండా దీంట్లో ఎల్హెచ్డిసి కోడెక్స్ సపోర్ట్ కూడా ఇచ్చారు. అంటే ఒకవేళ మీ ఫోన్ ఎల్హెచ్డిసి కోడెక్స్ సపోర్ట్ చేస్తే గేమింగ్ అయితే నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. ఇంకా అన్నిటికంటే ఇంపార్టెంట్ సౌండ్ క్వాలిటీ. వోకల్స్ అయితే క్లియర్గా ఉన్నాయి, బేస్ కూడా చాలా బాగుంది. అలానే ఇందులో ఏఎన్సీ ఆన్ చేస్తే బ్యాక్గ్రౌండ్ నాయిస్ ఆల్మోస్ట్ పోయినట్టే. బస్సులో, మెట్రోలో ట్రావెల్ చేస్తూ మ్యూజిక్ వినే వాళ్ళకి ఇది చాలా బాగా నచ్చుతుంది. అలాగే సౌండ్ కూడా ఫుల్గా ఉంది. ఇంకా ఒక్కో ఇయర్బడ్లో త్రీ మైక్స్ ఉన్నాయి, అంటే రెండు ఇయర్బడ్లు కలిపి టోటల్ సిక్స్ మైక్స్ ఉన్నాయి. అలాగని మైక్ క్వాలిటీ ఏం సూపర్ ఏం కాదు, మేనేజబుల్ అంతే. ఇంకా దీంట్లో ఇన్ ఇయర్ డిటెక్షన్ ఉంది, అంటే మీరు ఇయర్లో నుంచి ఇది తీస్తే ఆడియో ప్లేయింగ్ స్టాప్ అయిపోతుంది. ఇంకా దీంట్లో ఫిఫ్టీ టూ డెసిబుల్స్ అంతా ఏఎన్సీ ఉంది. ఇంకా బ్యాటరీ విషయానికి వస్తే ఫోర్ ఎయిటీ ఎంఏహెచ్ ఉంది. టోటల్ ప్లేబ్యాక్ టైం వచ్చేసి ఫిఫ్టీ టూ అవర్స్ ఉంది, with A N C around forty hours change ఉంది. ఇంకా దీంట్లో స్పేషియల్ మోడ్ ఉంది. అలానే యాప్కి కనెక్ట్ చేస్తే గేమింగ్ మోడ్ అని, ఈక్వలైజర్ ఆప్షన్స్ అని, అలానే ట్యాప్స్కి కస్టమైజబుల్ ఆప్షన్స్ అని చాలా ఆప్షన్స్ ఉన్నాయి. దీంట్లో డ్యూయల్ డివైస్ కనెక్షన్ ఉంది. ఒకవేళ మీరు ల్యాప్టాప్లో మ్యూజిక్ వింటున్నారు, మీకు కాల్ వచ్చిందంటే ఇది ఆటోమేటిక్గా స్విచ్ అవుతుంది. కాల్ కట్ అయిపోగానే మళ్ళీ వెంటనే మ్యూజిక్ మోడ్కి స్విచ్ అయిపోతుంది. అలానే దీంట్లో ఆటో కాల్ ఆన్సర్ కూడా ఉంది. అంటే మీకు కాల్ వచ్చినప్పుడు మీరు బడ్ తీసి ఇయర్లో పెట్టుకుంటే కాల్ ఆన్సర్ అయిపోతుంది. కాకపోతే దీన్ని యాప్ ద్వారా కంట్రోల్ చేయాలి. ఓవరాల్గా చూస్తే త్రీ థౌసండ్ టూ నైంటీ నైన్కి ఇది వర్త్ అనే చెప్పొచ్చు. ఎందుకంటే సౌండ్ క్వాలిటీ చాలా బాగుంది. అలానే సౌండ్ని మీకు కావాల్సినట్టుగా కస్టమైజ్ కూడా చేసుకోవచ్చు. నాకైతే ఇది వర్త్ అనే అనిపిస్తుంది. మీకేమనిపిస్తుందో కమెంట్స్లో తెలియజేయండి. జేటెక్ తెలుగుని సబ్స్క్రైబ్ చేసుకోండి.